దయచేసి మొదటి కొరింథీ పత్రిక 11వ అధ్యాయం 28వ వచనంలో చూసినట్లయితే మనకు అనేక మార్లు ఈ యొక్క వచనము మనం వింటూ వస్తున్నాము. ఈ వచనం మనకు నోటికి వచ్చింది. కాబట్టి ప్రతిమనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను. మనము లోకంలో చూసినట్లయితే పరీక్షలు అనేక రకాలుగా ఉంటాయి. ఒక ఉద్యోగం కావాలంటే ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఆ వ్యక్తి మనల్ని పరీక్షిస్తాడు. ఒక వ్యక్తి మరి చదువుకుంటున్న వ్యక్తి తను పై తరగతికి వెళ్ళాలంటే మరి ఎగ్జామ్ రాయవలసిందే. అది కూడా మనల్ని వేరే వాళ్ళు పరీక్షిస్తారు. అయితే దేవుని యొక్క మహాకృపను బట్టి దేవుని వాక్యం ద్వారా తను మనల్ని మనమే పరీక్షించుకోమని అంటున్నాం, యథార్థ హృదయం కలిగి. ఎందుకంటే అయోగ్యంగా పాలు పొందినట్లయితే శిక్షా విధులకు వస్తారని చెప్పేసి దేవుడు ముందుగానే హెచ్చరిక చేసి ఉన్నాడు. అందుకే మనల్ని మననే పరీక్షించుకోమంటున్నాడు. దేవుడు యథార్థవంతుడు, న్యాయవంతుడు, ఎవరికి కూడా అన్యాయం చేయవాడు కాదు. ఆదికాండం నుండి ప్రకటన వరకు ముందుగానే హెచ్చరిస్తూ వస్తున్నాడు ప్రతి మనిషిని కూడా, ప్రతి భక్తుడు కూడా హెచ్చరిక పొందుతూ వస్తున్నాడు. హెచ్చరిక లేకుండా ఎవరు కూడా ముందుకు కొనసాగలేదు. యోసేపు జీవితంలో చూసినట్లయితే ఒక గుంట ద్వారా తను పరీక్షింపబడుతూ వచ్చినాడు, అన్నల ద్వారా పరీక్షింపబడుతూ వచ్చినాడు, పోతీఫర్ యొక్క భార్య ద్వారా పరీక్షింపబడుతూ వచ్చినాడు, చెరసాల్లో పరీక్షింపబడుతూ వచ్చినాడు. ఎక్కడ కూడా తన జీవితంలో అపవిత్రత చోటు చేసుకోలేదు. అపవిత్రుడు కూడా ఎక్కడ కూడా కనిపించలేదు. తనను ఏ స్థలంలో ఉంచినప్పటికీ తన జీవితాన్ని కాపాడుకుంటూ వచ్చినాడు, భద్రపరుచుకుంటూ వచ్చినాడు. మరి యోసేపు ఉన్నటువంటి దినాల్లో ధర్మశాస్త్రం లేదు. అయినప్పటికీ తన పితరులు తనకు బోధించినటువంటి మాటల్ని హృదయంలో ఉంచుకుంటూ వచ్చినాడు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటూ వచ్చినాడు. దేవుణ్ణి విడిచిపెట్టకుండా ఉంటూ వచ్చినాడు. అంతేకాకుండా మరి దేవుడు తనకు తోడుగా ఉన్నాడని చెప్పేసి తను గ్రహిస్తూ వచ్చినాడు.
ఇంకా చూసినట్లయితే అనేక మంది భక్తులు కూడా ఆ విధంగా పరీక్షింపబడుతూ వచ్చినాడు. ఆరాధన సమయంలో చూస్తూ వచ్చిన మనం అబ్రహాం కూడా పరీక్షింపబడుతూ వచ్చినాడు. దేవుడు తనను పిలుచుకున్నాడు. తన బంధువుల ఇంటి నుండి, తన ఇంటి నుండి సమస్తం కూడా వదిలిపెట్టి నేను చూపించు చోటికి వెళ్ళుమని మరి చెప్పినప్పుడు వెనుక ముందు ఏమి కూడా ఆలోచించలేదు. తను దేవుణ్ణి ప్రశ్నించలేదు. ప్రభువా, మరి నేను ఎక్కడికి వెళ్ళాలి? నేను నిన్ను ఎప్పుడు చూడలేదు, నీ స్వరాన్ని ఎప్పుడు వినలేదు, నేను ఎక్కడికి వెళ్ళాలి అని ఏమాత్రం కూడా సంకుచితం లేకుండా దేవుణ్ణి మాట ప్రకారంగా తను వెంబడిస్తూ వచ్చినాడు. దేవుని యొక్క పిలుపుకు లోబడుతూ వచ్చినాడు. అలాంటి అబ్రాహామును మరి ఎంతో నిత్య మాటలు కలిగిన దేవుణ్ణి వెంబడిస్తున్నటువంటి ఆ యొక్క అబ్రాహామును కూడా చివరికి దేవుడు పరీక్షిస్తూ వచ్చినాడు. ఎప్పుడైతే తన కుమారుని బలిగా అర్పిస్తూ వచ్చినాడో విశ్వాసులకు తండ్రిగా చేయబడుతూ వచ్చినాడు. అంతేకాకుండా దానియేలు జీవితంలో చూసినట్లయితే సింహముల ద్వారా పరీక్షింపబడుతూ వచ్చినాడు. తమ ప్రాణాలు సైతము వారు లెక్క చేయలేదు. ఎందుకంటే పరలోక రాజ్యంలో కలగబోయే ఆ యొక్క బహుమానమందు వారు లక్ష్యం ఉంచుతూ వచ్చినారు. మోషే జీవితంలో చూసినట్లయితే మరి తను కూడా హెబ్రీ పత్రికలో సెలవిస్తూ వచ్చినాడు. ఈ లోకంలో ఉండే ఆ యొక్క రాజభోగమును అనుభవించటం కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించటమే మేలు, గొప్ప భాగ్యం అని తను ఎంచుకుంటూ వచ్చినాడు. ఎందుకంటే పరలోకమందు తనకు కలగబోయే ఆ యొక్క బహుమానమందు తను దృష్టి ఉంచుతూ వచ్చినాడు. షద్రక్, మెషక్, అబేద్నెగోలు చూసినట్లయితే రాజుకు భయపడలేదు. ఓ నెబుకద్నెజరు పేరు పెట్టి పిలిచినాడు. ఎంత ధైర్యం ఉంటే మనము రాజును పేరు పెట్టి పిలవగలం. అయితే ఆ ధైర్యం వారికి ఎక్కడి నుండి వచ్చిందంటే వారు నమ్ముకున్నటువంటి దేవుడు, వారు ఆరాధిస్తున్నటువంటి దేవుడు, వారు పూజిస్తున్నటువంటి దేవుడు రక్షించుటకు సమర్థుడని వారు గ్రహిస్తూ వచ్చినారు, విశ్వసిస్తూ వచ్చినారు, నమ్ముతూ వచ్చినారు. అందునిమిత్తమే మరి ఆ యొక్క అగ్నిగుండము ఏడంతలుగా వేడిమి ఎక్కువ చేసినప్పటికీ వారు భయపడలేదు. దేవుడు చివరి వరకు పరీక్షిస్తాడు, అంతవరకు పరీక్షిస్తాడు. అందుకే అంతం వరకు నమ్మకంగా ఉన్నవాడే ధన్యుడని చెప్పి ప్రభువు సెలవిచ్చినాడు. కానీ కొంత మటుకు నమ్మకంగా ఉన్నవాడు ధన్యుడని చెప్పలేదు. క్రైస్తవ జీవితం మరణం వరకు ఎలాంటి పరిస్థితి వచ్చినా నమ్మకాన్ని, దేవుని యందు విశ్వాసాన్ని కోల్పోకూడదు. అనేక పరీక్షలు, పరిశోధనలు వస్తుంటాయి.
బంగారం శుద్ధ సువర్ణంగా చేయబడాలంటే అది అగ్నిలో వేయబడక తప్పదు, దానికి సుత్తె దెబ్బలు తప్పవు. ఒక నశించిపోయే బంగారమే ఆ విధంగా పరీక్షింపబడితే నిత్యము యుగ యుగములు సర్వయుగములు దేవునితో ఉండవలసినటువంటి మనల్ని ఏ విధంగా పరీక్షింపబడాలి? అందుకే మనల్ని ఇబ్బంది కొలిమిలో పోసి పరీక్షిస్తాడు. చాలామంది క్రైస్తవులుగా ఏర్పరచబడిన తర్వాత, ప్రభువును అంగీకరించబడిన తర్వాత వారి శ్రమలను బట్టి తప్పిపోయిన వారు చాలామంది ఉన్నారు. అయితే అనేక భక్తులు మనకు మాదిరికరంగా ఉంచుతూ వచ్చినాడు దేవుడు. అందుకే కొరింథీ పత్రికలో అంటాడు, ఈ యుగమందు ఉన్న మీకు బుద్ధి కలుగు నిమిత్తమే ఇవన్నీ వ్రాయించి పెట్టినాడు. ఇవి అనుదినము చదివి విని గ్రహింపకుండా విడిచిపెట్టడానికి కాదు, వాటిని విని గ్రహించి గైకొని దాని ప్రకారంగా జీవిస్తేనే మనకు ఆ యొక్క పరలోకంలో నిత్య స్వాస్థ్యము మనకు అనుగ్రహింపబడుతుంది. మనకు ఉచితంగానే ఆ యొక్క రక్షణ ఇవ్వబడింది. కానీ మన కొరకు శ్రమపడినటువంటి యేసుక్రీస్తు తాను కూడా పరీక్షింపబడుతూ వచ్చినాడు, పరిశోధింపబడుతూ వచ్చినాడు. యెషయా గ్రంథం 28వ అధ్యాయంలో చెప్తాడు, 16వ వచనం దయచేసి ఎవరైనా చదువుతారు. యెషయా గ్రంథం 28:16.
ప్రభువైన యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, సీయోనులో పునాదిగా రాతిని వేసిన వాడను నేనే. అది పరిశోధింపబడిన రాయి, అమూల్యమైన తలరాయి, బహు స్థిరమైన పునాది అయిన మూలరాయి ఉన్నది. విశ్వసించువాడు కలవరపడడు.
విశ్వసించువాడు కలవరపడడు. మనకు ఎలాంటి పరిస్థితి వచ్చినప్పటికీ, మరణానికి చేరువగా ఉన్నప్పటికీ కలవరం మనలో ఉండకూడదు. షద్రకు మేషాకు అబేద్నెగోలు వారు ఎదురుగా చావు ఉంది, అగ్నిగుండం ఉంది, భయంకరమైన స్థితి, కొన్ని క్షణాల్లో చనిపోయే ఆ యొక్క పరిస్థితి వారికి కనిపిస్తున్నది. కానీ వారిలో ఏమాత్రం కూడా కలవరం లేదు. సంతోషంతో, ఓ నెబుకద్నెజరు, నీవు మమ్మల్ని ఈ అగ్నిగుండంలో వేసినప్పటికీ మా దేవుడు రక్షించగల సమర్థుడు. ఒకవేళ రక్షింపకపోయినను సరే, చూడండి, రక్షించుటకు సమర్థుడు, రక్షింపకపోయినను సరే మేము నీ ప్రతిభకు మొక్కము. అలాంటి తీర్మానము, అలాంటి ధైర్యము మనలో ఉండాలని చెప్పేసి దేవుడు ఈ వాక్యాలు మనకు వ్రాయించి పెట్టినాడు. తన భక్తుల ద్వారా మనకు అనుదినము నేర్పిస్తున్నాడు, మనలో ధైర్యం పుట్టిస్తున్నాడు.
విన్నటువంటి వాక్యాన్ని మనము దాన్ని గ్రహించి హృదయంలో పెట్టుకున్నట్లయితే, దాని ప్రకారంగా జీవించగలిగినట్లయితే ఎలాంటి పరిస్థితుల్లో కూడా మనల్ని విడిచిపెట్టాడు. మనల్ని పిలిచినవాడు నమ్మదగినవాడు. అలాంటి నమ్మదగిన దేవుని యందు మనము ఏ విధమైన విశ్వాసం కలిగి జీవిస్తున్నాము ఈ మధ్యాహ్న కాలం సమయంలో మనము పరీక్షించుకుందాం. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో చూసినట్లయితే, యోహాను సువార్త మొదటి అధ్యాయము 35 నుండి
మరునాడు మరలా యోహానును అతని శిష్యుల్లో ఇద్దరును నిలుచుండగా, అతడు నడుచుచున్న యేసు వైపు చూచి, ఇదిగో దేవుని గొర్రెపిల్ల అని చెప్పెను. అతడు చెప్పిన మాట ఆ ఇద్దరు శిష్యులు విని యేసును వెంబడించిరి.
చాలండి. ఇక్కడ యోహాను తన శిష్యులను ఉన్నారు. మరి యేసుక్రీస్తు ప్రభువు ఆ మార్గంలో వెళుచుండగా ఇదిగో దేవుని గొర్రెపిల్ల అని చెప్పినాడు. చెప్పినప్పుడు వారు విని ఊరుకోలేదు, విని వెళ్ళిపోలేదు, కానీ ప్రభువుని వెంబడిస్తూ వచ్చినారు. మనం అనేక మార్లు దేవుని వాక్యాన్ని వింటున్నాము. ఉదయం సాయంత్రం మనకు కూడికలు అనుగ్రహింపబడుతూ వస్తున్నాయి. అయితే మనము విన్నటువంటి ఆ యొక్క వాక్యాన్ని హృదయంలో పెట్టుకొని వెంబడించగలుగుతున్నామా? పరీక్షించుకుందాం. ఆ విధంగా చాలామంది చేస్తున్నారు. వారిని బట్టి దేవుడు సంతోషిస్తాడు. అయితే మనలో కొంతమంది ఆ విధంగా లేరు. ప్రభు కూడా 12 మంది శిష్యులను ఏర్పరచుకున్నాడు. మీలో ఒకడు నన్ను అప్పగింపబోతున్నాడు అని చెప్పి అన్నాడు. కానీ మీరందరూ నన్ను అప్పగించుతున్నారని చెప్పలేదు. మీలో ఒకడు. అయితే ఎంతోమంది రక్షింపబడ్డం ఇక్కడ ఎంతోమంది ఉన్నారు. కానీ మరి అందరూ ఆ విధంగా లేరని చెప్పట్లేదు. కానీ కొంతమంది వారి పరిస్థితిని బట్టి, వారి యొక్క అనారోగ్య స్థితిని బట్టి, అనానుకూలతను బట్టి కొన్నిసార్లు రాలేకపోవచ్చు. అయినప్పటికీ మరి అనేక సదుపాయాలు దేవుడు మనకు కలుగజేసిండు. యూట్యూబ్ ద్వారా కూడా మనకు అనేక సార్లు మనకు ప్రతిదినము వాక్యం పంపబడుతుంది. ఒకవేళ వీటికి రాలేని పరిస్థితిలో ఉన్నట్లయితే మరి ఆ యొక్క వాక్యాన్ని మనం విని దాన్ని గ్రహించి దాని ప్రకారంగా జీవించాలని చెప్పేసి దేవుడు మనకు అనేక సదుపాయాలు చేస్తున్నాడు. మన బలహీనతలు దేవునికి తెలుసు, మనం ఎలాంటి వారమో దేవునికి తెలుసు. కాబట్టి దేవుడు అన్నీ కూడా మనకు అనుకూలంగానే చేస్తుంటాడు. మనమే చాలాసార్లు లోబడం, దేవుని వాక్యానికి లోబడం, నిర్లక్ష్య స్వభావం, అలక్ష్య స్వభావం.
అనేక రీతిలుగా మనము దేవుని వాక్యాన్ని నిర్లక్ష్య పెట్టేవారుగా ఉంటాము. ఇక్కడ చూసినట్లయితే మరి యోహాను యొక్క శిష్యులు మరి ఇదిగో దేవుని గొర్రెపిల్ల అని చెప్పినప్పుడు వారు ప్రభువును వెంబడిస్తూ వచ్చినారు. అంతేకాకుండా చూసినట్లయితే మరి 38వ వచనంలో యేసు వెనుకకు తిరిగి వారు తన్ను వెంబడించుట చూచి మీరేమి వెతుకుచున్నారని వారిని అడగగా, వారు వెంబడించడమే కాదు కానీ ప్రభు వారిని గమనిస్తూ వచ్చినారు, వెతుకుతూ వచ్చినారు. అయితే ప్రభు వారిని గమనించి మీరేమి వెతుకుతున్నారు? మనం ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు ఏం వెతుకుతున్నాం పరీక్షించుకుందాం. అంతేకాకుండా ఇక్కడ చూసినట్లయితే ప్రభు వారిని అడుగుతున్నాడు, ఏమి వెతుకుచున్నారు అని అడుగుతూ వచ్చినాడు. లూకా సువార్త 15వ అధ్యాయము, లూకా సువార్త 15వ అధ్యాయము 4వ వచనం.
మీలో ఏ మనుష్యునికైనను 100 గొర్రెలు కలిగి ఉండగా వాటిలో ఒకటి తప్పిపోయిన యెడల అతడు 99టిని అడవిలో విడిచిపెట్టి తప్పిపోయినది దొరుకు వరకు దానిని వెదక వెళ్ళడా? అది దొరికినప్పుడు సంతోషముతో దానిని తన భుజముల మీద వేసుకుని ఇంటికి వచ్చి తన స్నేహితులను పొరుగు వారిని పిలిచి, మీరు నాతో కూడా సంతోషించుడి, తప్పిపోయిన నా గొర్రె దొరికినదని వారితో చెప్పును కదా.
చాలండి. ఇక చూసినట్లయితే ఒకనికి 100 గొర్రెలు ఉన్నాయి, ఒక గొర్రె తప్పిపోయింది. ఆ 99 కూడా గొర్రెను పక్కన పెట్టేసి ఆ తప్పిపోయిన ఒక్క గొర్రెను అది దొరికేంత కూడా వెతుకుతూ వచ్చినారు. మరి ఆత్మీయ జీవితంలో మనం ఎక్కడ తప్పిపోతున్నాం, ఎక్కడ పడిపోతున్నాం, ఎక్కడ నిర్లక్ష్యంగా ఉంటున్నాం, వెతికేవారిగా ఉంటున్నాము? కొంత సమయమన్నా దేవుని సన్నిధిలో దేవుని వాక్యం ద్వారా మరి దేవుడు మనకు ఏం బయలుపరుస్తున్నాడు, మనం ఏ విధంగా జీవించాలి, దేవుడు మనల్ని ఎందుకు ఏర్పరచుకున్నాడు, అసలు దేవుని ఉద్దేశం ఏంది, దేవునికి నా పట్ల కలిగినటువంటి ఉద్దేశం ఏంది, తన ఆలోచన ఏంది, తన సంకల్పం ఏంది అని ఆలోచించుకోవాలి. మరి ఇక్కడ ఈ వ్యక్తి ఆ ఒక్క గొర్రె కోసం ఆ గొర్రె దొరికేంత వరకు కూడా తను వెతుకుతూ వచ్చినాడు. అంతేకాకుండా అది దొరికినప్పుడు దాన్ని మెడల మీద వేసుకొని వచ్చి తన స్నేహితులను పొరుగు వారిని పిలిచి వారితో సంతోషించు అని సెలవిస్తూ వచ్చినాడు. మరి ఆత్మీయ జీవితంలో తప్పిపోయిన మన జీవితాన్ని సరి చేసుకున్నట్లయితే మరి దేవుని సన్నిధిలో మనం ఎంతో ఎక్కువగా ఆనందించగలం. లోకంలో ఉన్న సంతోషం కంటే దేవుని సన్నిధిలో ఎంతో సంతోషము, ఆనందము మనకు ఉంటుంది.
అలాంటి సంతోషము మనము పొందగలుగుతున్నామా? ఈ మధ్యాహ్న కాల సమయంలో మనము పరీక్షించుకుంటున్నాం. 8వ వచనం, ఇదే లూకా సువార్త 15వ అధ్యాయం 8వ వచనం చూసినట్లయితే,
స్త్రీకైనను 10 వెండి నాణ్యములు ఉండగా వాటిలో ఒక నాణ్యం పోగొట్టుకుంటే ఆమె దీపం వెలిగించి ఇల్లు ఊడ్చి అది దొరుకు వరకు జాగ్రత్తగా వెతకదా? అది దొరికినప్పుడు తన చెలికత్తెలను పొరుగు వారిని పిలిచి, నాతో కూడా సంతోషించుడి, నేను పోగొట్టుకుని నా నాణ్యం దొరికినదని వారితో చెప్పును కదా. అటువలే మారు మనసు పొందు ఒక పాపి విషయమై దేవుని దూతల ఎదుట సంతోషం కలుగునని మీతో చెప్పుచున్నాను.
చాలండి. ఇక్కడ చూసినట్లయితే ఒక స్త్రీ 10 నాణ్యంలో ఒక నాణ్యం పోగొట్టుకున్నప్పుడు ఆ నాణ్యం దొరికేంత వరకు కూడా దీపం పట్టుకొని మరి వెతుకుతూ వచ్చిందంట. మరి వాక్యమే మనకు దీపమై ఉన్నదని చెప్పేసి దావీదు భక్తుడు సెలవిస్తాడు. అలాంటి వెలుగైనటువంటి వాక్యమును మనము చేత పట్టుకుంటున్నాము. దాన్ని ఎల్లప్పుడూ కూడా విడవకుండా మనము దాన్ని పట్టుకొని నడుస్తున్నామా లోకంలో? మన పొరుగు వారు కానీ, మన ఆఫీసుల్లో కానీ, మనం నిల్చుండే మనం జీవించే స్థలాల్లో కానీ మనల్ని చూసి వీళ్ళు నిజమైన క్రైస్తవుడు, నిజమైన క్రైస్తవురాలని చెప్పగలుగుతున్నారా? మనం ఇతరులకు సాక్షులుగా ఉంటున్నామా లేదా? మన ముఖాల్లో వెలుగు కనిపించాలి. అంటే తెల్లగా ఉండే నల్లగా ఉండే ఆ వెలుగు కాదండి, క్రీస్తు వెలుగు మనలో ప్రస్తుతం, క్రీస్తు వెలుగు మనలో ఉండాలి. అది అనుదినము దేవుని వాక్యం చదువుట ద్వారా, దేవుని వాక్యాన్ని వినుట ద్వారా, ఆయన వెంబడించు ద్వారా ఆ వెలుగు మనలో కలుగుతుంది. యోహాను సువార్త 8వ అధ్యాయంలో అంటాడు, నన్ను వెంబడించేవాడు చీకట్లో నడవక జీవపు వెలుగు కలిగి నడుచునని చెప్పి ప్రభువు చెప్తాడు. దేవుని వాక్యం జీవపు వెలుగు, అది నిత్య జీవాన్ని ఇస్తుంది. నిత్య జీవం కలిగినటువంటి వాక్యాన్ని మనము ఎంత శ్రద్ధగా చదువుతున్నాము, ఎంత శ్రద్ధగా దాన్ని గ్రహిస్తున్నాము. తన దాసుల ద్వారా ఎంతో శ్రమపడి తన వాక్యాన్ని ఇచ్చి మనకు అనుదినము ప్రకటన చేయిస్తున్నాడు. ఈ యొక్క గ్రంథము మన చేతులకు ఊరికే రాలేదండి. ఎంతోమంది శ్రమ, ఎంతోమంది మరణము, మరి అనుదినము దేవుని దాసుని ద్వారా మనము వింటున్నాం. ఒక్కొక్క గ్రంథము వివరించి చెప్తున్నాడు. ఒక్కొక్క భక్తుడు ఎన్నో శ్రమలు పడుతున్నారు, పడి ఈ యొక్క గ్రంథాన్ని మనకు అందించారు.
యెహెజ్కేలును చూసినట్లయితే మరి ప్రవక్తగా ఏర్పాటు చేసుకున్నాడు. ఎలాంటి ప్రజలకు దగ్గరికి వెళ్ళమన్నాడంటే కఠిన హృదయం కలిగిన వారంట, బ్రహ్మదండి చెట్ల వంటి వారంట, ముళ్ళ తుప్పల వంటి వారంట, తనను హింసించేవారుగా ఉన్నారు, అవమానపరిచేవారుగా ఉన్నారు. అయినప్పటికీ నేను చెప్పు మాటలు వారి దగ్గరికి వెళ్ళి చెప్పుము, నీవు భయపడకు, నేను నీకు తోడుగా ఉన్నాను. ఒకప్పుడు మనము మన జీవితము అలాంటి స్థితి కలిగిన వారమే. నేను కూడా సువార్త చెప్పినప్పుడు క్రైస్తవులను అవమానపరిచిన వాడిగా ఉన్నాను. వీరి దేవుడు క్షమిస్తాడంట, ఎన్ని తప్పులు చేసినా క్షమిస్తాడంట, ఏ పాపం చేసినా కడుగుతాడంట అని చెప్పేసి నేను ఎగతాళి చేసిన. అలాంటి నన్ను దేవుడు తన వాక్యాన్ని నాకు ఇచ్చి నా ద్వారానే చెప్పిస్తున్నాడు. యిర్మీయా కూడా చూసినట్లయితే నేను బాలుడను అని చెప్తున్నాడు. అయితే నీవు బాలుడనని అనవద్దు, నేను నిన్ను ఏర్పరచుకున్నాను, ఆ ప్రజల మధ్యకు వెళ్ళి నువ్వు చెప్పాలి. పెళ్ళగించుటకును, విరగొట్టుటకును, నాటుటకును, నశింపజేయుటకును, పడద్రోయుటకును, కట్టుటకును, నాటుటకును ఈ జనములను నిన్ను నియమించుకున్నా అని చెప్పేసి దేవుడు సెలవిస్తున్నాడు. మనలందరినీ కూడా ఆ విధంగా దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఒకప్పుడు అలాంటి స్థితిలో ఉన్నటువంటి మనల్ని దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. అంతేకాకుండా మరి లోకంలో ఉన్న ప్రజలకు ఒకప్పుడు మనం ఏ విధంగా జీవించినామో ఆ విధంగా ఇప్పుడు ఉన్నటువంటి ప్రజలకు చెప్పుమని నిన్ను నన్ను కూడా ఏర్పాటు చేసుకున్నాడు. అయితే మనము చేయగలుగుతున్నామా? ఆరాధన వర్తమానంలో వింటూ వచ్చినాం. ఆరాధన అనగా సువార్త కూడా ఆరాధన. మరి దేవుని మాటలు ఇతరులకు చెప్పగలిగే స్థితిలో ఉంటున్నామా? మొదట మనం విని వాటిని గ్రహించి మన హృదయంలో పెట్టుకుంటేనే కానీ ఇతరులకు చెప్పలేము. మనమే వినకుండా, మనమే గ్రహించకుండా ఇతరులకు ఏం చెప్పగలం? కాబట్టి ఆదికాండం నుండి ప్రకటన వరకు భక్తులందరూ కూడా పరీక్షింపబడిన వారే. పరీక్ష లేకుండా ఏ ఒక్కరు కూడా పరిపూర్ణులు కారు. అందుకే మనకు కొన్నిసార్లు సరిచేయబడడానికి, ఆయన మార్గంలో నడవడానికి ఈ శ్రమలు, శోధనలు అని మనకు దయచేస్తుంటాడు. అన్నీ బాగుగా ఉంటే దేవుని మనం జ్ఞాపకం చేసుకున్నాం. అన్నీ బాగుగా ఉన్నట్లయితే దేవుడు మనకు గుర్తురాడు. శ్రమలోనైనా నన్ను జ్ఞాపకం చేసుకుంటాడని చెప్పేసి దేవుడు మొదలు పెడతాడు. అందుకే పౌలు అంటాడు, క్షమించండి, సారీ, వచనం గుర్తుకొస్తుంది.
ఏది? దేనికి? ఏది?
అంటే పౌలు తనలో ముళ్ళు పెడతాడు కదా, తను హెచ్చిపోకుండా నిమిత్తము,
తెచ్చిపోకుండా.
హెచ్చిపోకుండా.
2వ కొరింథీ 12వ అధ్యాయం 9 నుండి చదువుతుంది.
2వ కొరింథీ 12
8, 9.
అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము విశేషముగా నా బలహీనతల యందే బహు సంతోషముగా అతిశయపడుదును.
చాలండి. కాబట్టి మనము అతిశయించకుండానట్లు, మనం హెచ్చిపోకుండా నిమిత్తము.
7వ వచనం, 7వ వచనం.
నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున నేను అత్యధికముగా హెచ్చిపోకుండు నిమిత్తము నాకు శరీరంలో ఒక ముళ్ళు
నేను అత్యధికముగా
అత్యధికముగా హెచ్చిపోకుండు నిమిత్తము నన్ను నలుగగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను.
చాలండి. కాబట్టి మనము అనేక విషయాల్లో దేవుడు సమృద్ధి కలగజేసినప్పుడు మనకు గర్వము, అతిశయము కలగవచ్చు. అందునిమిత్తమే మనకు ఒక ముళ్ళును ఉంచుతాడు. ఈ విధంగా చూసుకుంటూ పోతే అనేక విషయాలు, అనేక మంది భక్తుల్లో వారి జీవితాల్లో అనేకమైనటువంటి శ్రమలు, శోధన ద్వారానే వారు పరీక్షింపబడి మరి పరిపూర్ణంగా చేయబడుతూ వచ్చినారు. అందుకే హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం చూసినట్లయితే ఆ అధ్యాయం మొత్తం కూడా మరి భక్తుల గురించి రాయబడి ఉంది. వారు పడినటువంటి శ్రమ, వారు వచ్చినటువంటి యొక్క పరిస్థితులు సమస్తం కూడా 11వ అధ్యాయంలో మనకు స్పష్టంగా రాయించి పెట్టినాడు. ఇవన్నీ చదివి మనము గ్రహించాలని చెప్పేసి, వారి వలె మనం జీవించాలని చెప్పేసి మనకు ఈ వచనాలన్నీ కూడా రాయబడ్డాయి. కాబట్టి ఎవరైతే వాటిని విని, చదివి విని గ్రహించి వాటి ప్రకారంగా నడుచుకుంటారో, అంతవరకు ఎవరైతే నమ్మకంగా ఉంటారో వారు ధన్యులు, వారికి జీవ కిరీటం ఇస్తాను. ఆ జీవ కిరీటం కావాలంటే ఈ జీవవాక్యం మన హృదయంలో ఉండాలి. ఆ జీవ కిరీటం పొందాలంటే ఈ జీవవాక్యాన్ని మనం విడిచిపెట్టకూడదు. అనుదినము అనుక్షణము చదవాలి, ఆరాధించాలి, ప్రార్థించాలి. ఆదివారం ఒక్కరోజే కాదు, కానీ అనుదినము అనుక్షణము దేవుని వాక్యాన్ని చదవాలి, ఆరాధించాలి, గైకొని నడుచుకోవాలి. ఇంకా చూసినట్లయితే యోహాను సువార్త మొదటి అధ్యాయంలోనే, యోహాను సువార్త మొదటి అధ్యాయము 38లో చూసినట్లయితే
యేసు వెనుక
యేసు వెనుకకు తిరిగి వారు తన్ను వెంబడించుట చూచి, మీరేం వెతుకుచున్నారని వారిని అడగగా, వారు రబ్బీ, నీవు ఎక్కడ కాపురం ఉన్నావని ఆయనను అడిగిరి. రబ్బీ అని మాటకు బోధకుడని అర్థము. వచ్చి చూడుడని ఆయన వారితో చెప్పగా, వారు వెళ్ళి ఆయన కాపురమున్న స్థలము చూచి ఆ దినమున ఆయన యొద్ద బస చేసిరి.
చాలండి. వారు వెతుకుతున్నారు. ప్రభు వారిని తిరిగి చూచి మీరు ఏమి వెతుకుతున్నారని ప్రభు అడుగుతూ వచ్చినాడు. అయితే మరి వారు ప్రభుతో ఏ విధంగా మాట్లాడుతున్నారంటే, నీవు ఎక్కడ కాపురం ఉన్నావని ఆయన అడిగిరి. రబ్బీ అను మాటకు బోధకుడు అని అర్థము. వచ్చి చూడు అని చెప్పేసి ప్రభువు చెప్తున్నాడు. వారు ప్రభువును వెంబడించడమే కాదు, వెతకడమే కాదు, మరి ప్రభుతో సహవాసం చేయడానికి ఇష్టపడుతున్నారు. వచ్చి చూడుడి అని ప్రభువు చెప్పినప్పుడు ప్రభుతో పాటు కూడా వెళ్ళినారు. ఆయన కాపురమున్న స్థలము చూచి ఆ దినము ఆయన యొద్ద బస చేసిరి. అప్పుడు పగలు రమారమి 4 గంటల వేళాయను. పగలు 4 గంటలు, 3 గంటలు ఆ సమయంలో మనము రెస్ట్ తీసుకుంటాం. నేను కూడా చాలాసార్లు ఆ సమయంలో రెస్ట్ తీసుకుంటానని చెప్తాను. అయితే ఇక్కడ భక్తుల జీవితంలో చూసినట్లయితే ఆ పగలు అనే సమయంలో వారు దేవునితో గడుపుతున్నారు, దేవునితో సహవాసం చేస్తున్నారు. యోబు గ్రంథం 22వ అధ్యాయం 21వ వచనంలో చూసినట్లయితే, ఆయనతో సహవాసం చేసిన ఎడల నీకు మేలు కలుగును. 22, 21.
ఆయనతో సహవాసం చేసిన యెడల నీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలు కలుగును.
నీకు కాబట్టి దేవునితో సహవాసం చేసినట్లయితే మనకు సమాధానం ఉంటుంది. లోకంలో ఎవరితో సహవాసం చేసినా కూడా ఆ సమాధానము మనకు దొరకదు. దేవుని యొక్క సన్నిధిలో దేవుని యొక్క సహవాసం కలిగి ఉంటే మనకు సమాధానం కలుగుతుంది. ఆ విధంగా మేలు కలుగుతుంది. దేవుని సహవాసం ద్వారా అనేకమైన మేళ్ళు మనకు కలుగుతాయి. రక్షింపబడిన మంది చాలామంది జీవితాల్లో ఒక్కొక్కరిని నిలబెట్టి అడిగినట్లయితే వారి జీవితంలో అనేక మేలు చెప్తారు. అయితే మేలు అనేది ఈ లోక సంబంధంలో ఉండేటువంటిది మేలు కాదు, కానీ ముఖ్యంగా మేలు అనేది నిత్య జీవము, రక్షణ, ఇవి నిత్యమైన మేలు. అసలైన మేలు అవి నిత్య జీవము, రక్షణ అనేది కూడా మనకు స్వాస్థ్యంగా ఇస్తూ వచ్చినాడు. కాబట్టి ఆయనతో సహవాసం చేసినట్లయితే మనకు సమాధానం కలుగుతుంది, అదేవిధంగా మేలు కలుగుతుంది. కాబట్టి మన సహవాసం ఎవరితో ఉన్నది మధ్యాహ్న కాల సమయంలో పరీక్షించుకుందాం. అయితే యోహాను సువార్త 20 అధ్యాయము, యోహాను సువార్త 20 అధ్యాయము యోహాను సువార్త 20 అధ్యాయం 13 నుండి 15 వరకు చూసినట్లయితే,
వారు అమ్మా, ఎందుకు ఏడ్చుచున్నావని ఆమెను అడుగగా, ఆమె, నా ప్రభువును ఎవరో ఎత్తుకొని పోయిరి, ఆయనను ఎక్కడ ఉంచిరో నాకు తెలియలేదని చెప్పెను. ఆమె ఈ మాట చెప్పి వెనుక తట్టు తిరిగి యేసు నిలిచియుండుట చూచెను గాని ఆయన యేసు అని గుర్తుపట్టలేదు. యేసు, అమ్మా, ఎందుకు ఏడ్చుచున్నావు? ఎవనిని వెతుకుచున్నావు అని ఆమెను అడగగా.
చాలండి. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభును సిలువ వేసినారు, సమాధి చేసినారు. అయితే ఇక్కడ ఒక స్త్రీ మరి ఉదయమునే పెందల కడనే తెల్లవారక మునిపే సమాధి యొద్దకు వచ్చి ప్రభువును వెతుకుచున్నది. ఉదయమునే తెల్లవారక మునిపే ప్రభు దగ్గరికి వచ్చి వెతుకుతున్నది. మన జీవితంలో లేచింది మొదలు పడుకునే వరకు ఏం వెతుకుచున్నాం, ఎవరిని వెతుకుచున్నాం, దేని గురించి మనం ఆలోచన కలిగి ఉంటున్నాం, పరీక్షించుకుందాం. ఈ విధంగా చూసుకుంటూ పోయినట్టే అనేక సత్యాలు దేవుని వాక్యం ద్వారా మనకు బయలుపరచబడతాయి. కాబట్టి విన్నటువంటి కొద్ది మాటలు మనము పరీక్షించుకొని యోగ్యమైన రీతిలో వాళ్ళను పాల్గొందాం. దేవుడి వాక్యం దీవించున్నాడు.